హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, ఒక సామాజిక అంశం సామాజిక అంశం మీతో పంచుకుంటానండి. చాలామంది నారాయిస్టులు నన్ను లమ్లు ముమ్లు తిట్టేవాళ్ళని మినహాయిస్తే, కొంతమంది ఈ భజగోవిందము నీతి శాస్త్రము చెప్పినప్పుడు ఇలాంటివే మీ నుండి మేము ఆశిస్తున్నాం, ఇలాంటివి చెప్తే చూస్తాం అంటారు. అదేదో ఎదుటి వాళ్ళు ఏం చెప్పాలో తామే నిర్దేశించేటంత నియంతలు లేదా నియంతకు అనుచరులు. కానీ వీళ్ళ మాటకి చేతకి ఎంత తేడా ఉంటుందో చెప్పమంటారా? భజగోవిందం కాదు, భగవద్గీత. అదెప్పుడో రెండు వేల ఇరవై రెండులో షూట్ చేసినవి, ప్రచురించినవి ఇప్పుడు పునఃప్రచురణ చేస్తున్నాను, మళ్ళీ ఇంకోసారి అప్లోడ్ చేస్తున్నాను అంతే. వాటిని కూడా చూసిన పాపాను బోరు. అంతగా మాటకి చేతకి తేడా. స్పయింగ్ చెప్తే ఏడుస్తారు, స్పిరిచువాలిటీ చెప్తే అసలు అర్థం కూడా కాదు. ఎందుకంటే స్పిరిచువాలిటీ ఉన్నవాడికే ఆత్మ సత్యం, జగత్తు మిథ్య అన్న స్పృహతో అన్వేషణ చేసేవాడికే కంటికి కనబడుతున్న దేహం అసత్యము, దీనికి ఆధారమై ఉన్నటువంటి ఆత్మ సత్యం దాన్ని తెలుసుకోవాలి అని ఆధ్యాత్మిక చింతన చేసేవాడికే ఈ జగత్తులో, అసత్యమైన జగత్తులో ఇంకా అసత్యమైన రాజకీయ పై కారణాలు, సినిమాల పై కారణాలు, వివాదాల పై కారణాలు, వాటి వెనక అంతర్గతంగా లోతుగా ఉన్నది స్పయింగ్. ఈ గూఢచర్యాన్ని చూసే జ్ఞాన నేత్రం వాళ్ళ దగ్గర తెరుచుకుని ఉంటుంది. ఎందుకంటే ఆధ్యాత్మిక సాధన చేస్తున్నారు కదా. పంచేంద్రియ సహితమైనటువంటి ఈ దేహం పంచేంద్రియాలతో, పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలతో బాహ్య జగత్తుతో వ్యవహార వ్యాపారాలు నిర్వహిస్తున్నటువంటి ఈ దేహం అసత్యం, తాత్కాలికం, అశాశ్వతం. శాశ్వతమైనది ఒకటి ఉన్నది, దాన్ని తెలుసుకోవాలి అని అన్వేషించేవాడు సత్యాన్ని తెలుసుకోవాలని అన్వేషిస్తూ ఉంటాడు. కాబట్టి కనబడుతూ ఉన్నటువంటి ఈ రాజకీయాలకి, చర్చోపచర్చలకి, వివాదాలకి, వీటన్నింటికి మూల కారణమైనటువంటి స్పయింగ్ని చూడగలిగే సమర్థుడై ఉన్నాడు. అది నారాయిస్టులకి, నారాయిస్టులు కాని వారికి ఉన్నటువంటి భేదం. అందుకే నేను ముందే చెప్పాను, కులం అనేటటువంటి దూలతో సత్యాన్ని కనుక్కోలేక, ఆత్మ గౌరవాన్ని తెలుసుకోలేక బానిసలైపోయిన వాళ్ళు నారాయిస్టులు. కులమనో, మతమనో, గోత్రమనో, తొక్కనో, తోలను. అనైక్యతకు మిగతా కులాల్లో ఉందంటే వాడికి కొంత నేను మనిషిని, నాకు వెన్నెముకుంది, నా సొంత వ్యక్తిత్వం, నేను ఎవడికో గులామయ్యేదేమిటి అన్న భావన ఉంది గనక, ఎంతో కొంత వెన్నెముక వ్యక్తిత్వం ఉంది గనక వాళ్ళు అనైక్యతతో ఉన్నారు. అది అనైక్యతే అవ్వచ్చుగాక, కానీ దానికి మూల కారణం వాళ్ళ ఆత్మ గౌరవం. నారాయిస్టులకు అది లేదు. కమ్మలంటే బానిసలే.
కాషాయ నారాయిస్టులు కూడా అంతే. అందులో ఎక్కువ మంది ఉన్నది బ్రాహ్మలే. వాళ్ళు కుల నారాయిస్టులే. అలా కులము మతము గాక సత్యము ధర్మము అన్నటువంటి పారామీటర్స్తో చూస్తే తమ మనుషులు అని తెలిసేది. కాబట్టి ఈ నారాయిస్టుల మాటకి చేతకి ఎంత తేడా అంటే, సరే పోనీ మీరు అడిగినట్టు స్పిరిచువాలిటీ ఇవి చెప్పినా కూడా అవి అసలు అర్థమే కావు. అందుకని చూడనే చూడరు. మాటకి మాత్రం అవి చెప్పండి చూస్తాం అంటారు. ఏవి చెప్పినా మీకోసం కాదురా. ఎందుకంటే మీ బుర్రలో మెదడులో ఉన్నది చింతపిక్కల పొడు, వడ్రంగి ద షాప్లో దొరికే చెక్క పొట్టు. అంచేత మిమ్మల్ని నిర్దేశించి ఏమీ చెప్పట్లా. ఎవరైతే ఇది సత్యమేనేమో పరిశీలిద్దాం, లాజికల్గా ఉందా లేదా, ఏమైనా లోటుపాట్లు ఉన్నాయా, కంటెంట్ని మాత్రమే పరిశీలించే వాళ్ళు, కంటెంట్ ప్రెజెంటర్స్ని పట్టించుకొని వాళ్ళు, వాళ్ళు జ్ఞానం పట్ల ఆసక్తి ఉన్నవాళ్ళు, వాళ్ళ కోసమే నా ఈ వీడియోలతో స్పయింగ్ చెప్పినా స్పిరిచువాలిటీ చెప్పినా మీకెటు మాటకి చేతకి పొంతనుండదని నాకు తెలుసురా అబ్బాయిలు నారాయిస్టులు. హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society as well. Support me financially also to win this war with wisdom as weapon. W W W. Thank you for watching.